నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం జనవరి మాసంలో 15వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో మకర రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం సో వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న సో ఆర్థికమైన కొన్ని వెయిట్ చేస్తున్నారు అనమాట. సో లోన్ కోసం అప్లై చేసినా కూడా, ఇన్వెస్ట్మెంట్ చేసినా, సో దానికి రిటర్న్స్ కోసం ప్రాఫిట్స్ పరంగానైనా, సో ఎన్నో రోజుల నుంచి ఆర్థికమైన ఇంప్రూవ్మెంట్ కోసము ఆర్థికమైన వీళ్ళు ఇన్వెస్ట్ చేసినా కూడా దానికి తగ్గట్టుగా రిటర్న్స్ కోసం కూడా వీళ్ళు ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించిన వీళ్ళు తొందరలోనే గుడ్ న్యూస్ వినొచ్చు. దానికి తగ్గట్టుగా వీళ్ళకి దానికి సంబంధించిన ప్రాఫిట్స్ అయినా ఒక మంచి పాజిటివ్ వీళ్ళకి కావాల్సిన శుభవార్త అయితే వినే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది ఆర్థికంగా. సో చాలా రోజు నుంచి వెయిట్ చేస్తున్న వీళ్ళ ఆర్థికమైన పరిస్థితులు మెరుగుపరచు. దాంతో పాటు కావాల్సిన వీళ్ళకి రిటర్న్స్ అయినా వీళ్ళు చేసిన కష్టం తగ్గట్టు ఫలితం కూడా లభించే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఉద్యోగ రీత్యా చూసుకుంటే కూడా వీరికి ఏదైనా అబ్రాడ్ లో వీళ్ళు జాబ్ కోసం అప్లై చేసినా, దూర ప్రదేశాల్లో ఏదైనా జాబ్ కోసం అప్లై చేసినా కూడా సో వీళ్ళకి దానికి తగ్గట్టుగా పాజిటివ్ రిజల్ట్స్ రావడము, మంచి శుభవార్తలు వినడము. సో జాబ్ పరంగా కూడా వీళ్ళు అబ్రాడ్ కి వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో దూర ప్రదేశాలకు వీళ్ళు ట్రావెల్ చేయడము, జాబ్ పరంగా వర్క్ పరంగా వెళ్ళడము, సో ఏదైనా ప్రాజెక్ట్ పరంగా కూడా వెళ్ళే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో ట్రావెల్ కనిపిస్తుంది. ఏదో విధంగా వీళ్ళు వృత్తి పరంగానైతే వీళ్ళు ఖచ్చితంగా మీరు ట్రావెల్ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరు. సో బిజినెస్ పరంగా చూసుకున్నా కూడా మంచి స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది. సో ఆర్థికమైన స్టెబిలిటీ కనిపిస్తుంది. సో వీళ్ళ బిజినెస్ పరంగా కూడా వీళ్ళు మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. సో ఎన్నో రోజు నుంచి వీళ్ళ సో అప్స్ అండ్ డౌన్స్ చూస్తున్నారనమాట. సో బిజినెస్ పరంగా సో ఈ కొత్త సంవత్సరంలో కొంచెం స్టెబిలిటీ రావడం, దానివల్ల వీళ్ళకి ఎంతో ప్రశాంతంగా సో సాటిస్ఫాక్షన్ చాలా కనిపిస్తుంది. సో ఎన్నో రోజులు కష్టపడినందుకు ఫలితం లభించింది బిజినెస్ లో. ఇప్పుడు వీళ్ళకంటూ ఒక స్టెబిలిటీ లభించింది, ఒక మంచి ఆర్థికమైన ఒక మంచి లాభాలు కూడా వస్తున్నాయని ఒక మంచి సంతోషంగా అయితే కనిపిస్తున్నారు వీళ్ళు బిజినెస్ చేసేవారు కూడా. ప్రొఫెషనల్స్ కి చూస్తే మాత్రం కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే కనిపిస్తుంది. సో ఈ కొత్త సంవత్సరంలో వీరికి ఆశించిన ఫలితాలు దొరకపోవడము, సో వీళ్ళ సర్వీస్ పరంగా వీళ్ళ ప్రొఫెషన్ పరంగా వీళ్ళకి మంచి అవకాశాలు దొరకకపోవడము, సో అలాంటి డిసప్పాయింట్మెంట్ అయితే కనిపిస్తుంది. సో వీళ్ళు ఇలా ఎంత కష్టపడినా కూడా ఎలాంటి వీళ్ళకంటూ సహాయం దొరకకపోవడము, మోటివేషన్ లేకపోవడము, సో ఎలాంటి వీళ్ళు ఎలాంటి హెల్ప్ కోసం ప్రయత్నాలు చేసినా కూడా ఎలాంటి వీళ్ళకి అందకపోవడం వల్ల కూడా వీళ్ళు నిరాశాజనంగా అయితే కనిపిస్తున్నారు. సో కొంచెం వీళ్ళకైతే టైం అయితే పడుతుంది. సో మీరు ఏదైనా విషయంలో లోపం జరుగుతుందా, సో మీ ప్రొఫెషన్ పరంగా మీరు ఎక్కడైతే మీరు తగ్గిందో, మీరు ఎక్కడైతే మీరు ఖచ్చితంగా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని టైం తీసుకొని ఆలోచించుకోండి. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే ఎవరు సాయం దొరకట్లేదు, ఇంప్రూవ్మెంట్ లేదు మా బిజినెస్ లో, నాకంటూ ఎలాంటి సహకారం లేదు అని ఒక లోన్లీనెస్ కనిపిస్తుంది. సో అలాంటి లోన్లీనెస్ బయటపడడానికి ఖచ్చితంగా వీళ్ళు టైం తీసుకొని వీళ్ళని వీళ్ళని ఇంప్రూవ్ చేసుకొని అప్గ్రేడ్ చేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది ప్రొఫెషన్ పరంగా. విద్యార్థులకు చూస్తే మాత్రం వీళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళ విద్యాభ్యాసాలు అనుకోండి, వీళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశాలు, పాసిబిలిటీస్ ఉన్నా కూడా దాన్ని వాళ్ళు అందిపుచ్చుకోలేని పరిస్థితులు కూడా చాలా కనిపిస్తుంది. సో ఆర్థికమైన పరిస్థితులు అనుకోండి, అనారోగ్యమైన పరిస్థితుల వల్ల కూడా సో వీళ్ళ విద్యకు సంబంధించిన కొంచెం గ్యాప్ రావడము, కొంచెం వాళ్ళు చెయ్యలేకపోవడము, సరిగ్గా వాళ్ళు వచ్చిన కోర్స్ అయినా వాళ్ళకి వచ్చిన ఏంటంటే మంచి పొజిషన్ ఉన్నా కూడా కాలేజ్ లో సీట్ వచ్చినా కూడా వాళ్ళు చెయ్యలేని పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితుల వల్ల కూడా వాళ్ళు ఆ పాసిబిలిటీస్ అండ్ ఆపర్చునిటీస్ తీసుకోలేని పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి విద్యార్థులకు. సో కుటుంబ పరంగా చూస్తున్నా కూడా ఏదో కొన్ని కలహాలు అయితే కనిపిస్తున్నాయి అండి. కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ లో ఆస్తికి సంబంధించిన తగాదాలే అనుకోండి. సో ఫ్యామిలీ మెంబర్స్ లో ఏదో మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా ఫ్యామిలీ మెంబర్స్ లో మెయిన్ గా జాయింట్ ఫ్యామిలీలో ఉన్న వారైనా, అన్నదమ్ములైనా కూడా, సో తోటి కో సిస్టర్స్ అయినా కూడా అత్త వాళ్ళతో కూడా కొంచెం ఇన్లాస్ తో కూడా గొడవలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. మిస్అండర్స్టాండింగ్స్, సో ఏదో ఆస్తికి సంబంధించిన తగాదాలలో ఫ్యామిలీ మెంబర్స్ లో మెయిన్ గా భార్యాభర్తలు కాకుండా జాయింట్ ఫ్యామిలీలో అందరు ఫ్యామిలీ మెంబర్స్ లో చాలా మటుకు అయితే గొడవలు అయితే కనిపిస్తున్నాయి వీరికి. సో ఆ విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాట పట్టింపులకు వెళ్లకుండా, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా దాన్ని పెద్దగా చేసుకోకుండా దాన్ని కూల్ గా సాల్వ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. సో రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు కూడా ఈ రిలేషన్షిప్ పరంగా అది సడన్ గా బ్రేక్ అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తుంది మకర రాశి వారిలో. సో చాలా రోజుల నుంచి వాళ్ళ పార్ట్నర్ సంబంధించిన వీళ్ళు అసహనంగా ఉండడము, సో వాళ్ళకి ఏదైనా డిసప్పాయింట్మెంట్ ఉండడము, సో సరిగ్గా వాళ్ళు ముందట్లాగా వీళ్ళతోటి బిహేవ్ చేయకపోవడము, సో ఏంటంటే కమ్యూనికేషన్ లేకపోవడము, ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, అలాంటి చాలా రోజుల నుంచి వీళ్ళకి అలాంటి కంప్లైంట్స్ అయితే కనిపిస్తున్నాయి. దాని తగ్గట్టుగా కొన్ని రోజుల నుంచి వీళ్ళకున్న మిస్అండర్స్టాండింగ్స్ అనుకోండి, డిసగ్రిమెంట్, ఆర్గ్యుమెంట్స్ వల్ల కూడా ఈ రిలేషన్షిప్ పరంగా ముందుకు వెళ్ళకుండా ఇది ఇంకా స్టాప్ చెయ్యాలి అనే అలాంటి భావనకి అలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది మకర రాశి వారిలో రిలేషన్షిప్ ఉన్న వారికి. సో ఎందుకంటే చాలా రోజుల నుంచి ఒక ఇద్దరిలో కూడా ఒక సఖ్యత లేని పరిస్థితి, చాలా రోజుల నుంచి ఆర్గ్యుమెంట్స్ లో ప్రతిసారి ఆర్గ్యుమెంట్స్ కి వెళ్ళి వెళ్ళి సో ఈ రిలేషన్షిప్ పరంగా ఇది మీరు ఇక్కడికే స్టాప్ చేద్దాము అనే నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీళ్ళు. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం హార్ట్ కి సంబంధించిన ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, హార్ట్ కి సంబంధించిన ఇష్యూస్ ఉన్న వారు కూడా కొంచెం జాగ్రత్తలు ఉండాల్సిన అవసరం చాలా ఉంది ఇప్పుడు. ఎందుకంటే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, సో ఆల్రెడీ హార్ట్ సర్జరీస్ అయిన వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. సో ఎందుకంటే హార్ట్ ఇంకేంటంటే మానసిక ఇమోషనల్ గా కూడా వీళ్ళు బాధపడ్డము. సో కొన్ని పరిస్థితులు మెంటల్ ఇష్యూస్, ఇమోషనల్ ఇష్యూస్ వల్ల కూడా అనాహత చక్ర, సో హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కాకుండా కూడా సో అనాహత చక్ర బ్లాకేజెస్ కూడా కనిపిస్తున్నాయి. సో దానికి సంబంధించి ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయండి. సో మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూస్తాము. You're ready వచ్చింది. సో మీరు ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా, మీ లైఫ్ లో ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు భయపడకుండా నిస్సందేహంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. సో కొన్ని భయాలు ఉంటాయి, కొన్ని మీకు ఏంటంటే మీ మీద మీకు అపనమ్మకం కూడా కాలు కలగొచ్చు. సో ముందుకు వెళ్ళాలా లేదా అనే పరిస్థితులు, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎలాంటి బాధ్యతలైనా కూడా ఖచ్చితంగా మీరు ధైర్యంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశి వాసిలో శ్రవణ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఏం అడ్వైస్ లభిస్తుందో చూద్దాము. రీకన్సిడర్ వచ్చింది. సో రిలేషన్షిప్ పరంగా కూడా కొన్ని ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి వీరికి. సో ఏదైనా నిర్ణయం తీసుకోవడం ముందు ఖచ్చితంగా మళ్ళా ఒకసారి ఆలోచించుకొని కొంచెం టైం తీసుకొని ఆ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. తొందరపాట్ల నిర్ణయాలు తీసుకోకండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ అయితే వచ్చింది, రీకన్సిడర్. సో మళ్ళా ఒకసారి ఆలోచించాలి, సో టైం తీసుకోవాలి. తొందరపాట్ల మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఫ్యూచర్ లో మీరు ఇబ్బంది పడే దానికి రిగ్రెట్ అయ్యే అవకాశాలు కూడా పశ్చాత్తాపించే పరిస్థితులు కూడా చాలా ఉంటాయి. అందువల్ల మీరు టైం తీసుకొని నిర్ణయం తీసుకోండి, మళ్ళీ ఆలోచించి అని మీకు ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశిలో ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. ఇంప్రూవ్ your health వచ్చింది. హెల్త్ విషయంలో ఖచ్చితంగా మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అది మానసిక ఆరోగ్యమైన, శారీరక ఆరోగ్యమైన, మెంటల్ హెల్త్ అయినా, ఫిజికల్ హెల్త్ అయినా, ఎమోషనల్ హెల్త్ అయినా, ఏదైనా ఖచ్చితంగా మీ హెల్త్ విషయంలో కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. బ్యాలెన్స్ గా ఉండండి. సో ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని ఎక్కువ ఓవర్ గా ఆలోచించుకొని మీ హెల్త్ మీద మీరు దాన్ని ప్రభావం చూపకుండా జాగ్రత్తలు తీసుకోండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశి వారి జనరల్ టారో రీడింగ్ అయితే చూసారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు, న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకున్న కన్సల్టేషన్ కోసం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్ కి సంప్రదించగలరు. నమస్కారం.